Hi అండి, welcome to Amogham by Aparna. ఈరోజు మనం వంకాయ రోటి పచ్చడి ఎలా చేసుకోవాలో చూద్దామండి. నేను ప్యాన్ పెట్టుకొని ఒక ఫోర్ స్పూన్స్ ఆయిల్ యాడ్ చేసుకున్నానండి. ఇందులోకి టూ టీ స్పూన్స్ ధనియాలు యాడ్ చేశానండి. నెక్స్ట్ ఇందులోకి టూ టీ స్పూన్స్ జీలకర్ర యాడ్ చేశాను. గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిందాక వేయించుకోవాలండి. నెక్స్ట్ ఇందులోకి ఒక పది పచ్చిమిరపకాయలు వేసుకున్నానండి. నేను తీసుకున్నవి మంటగా ఉన్నాయి. నెక్స్ట్ ఇందులో కొంచెం కరివేపాకు యాడ్ చేశానండి. బాగా ఫ్రై చేసుకోవాలండి పచ్చిమిర్చి గోల్డెన్ కలర్ వచ్చేదాకా. పచ్చిమిర్చి పేలకుండా ఉండాలంటే మనం మూత పెట్టి ఒక వన్ మినిట్ ఫ్రై చేసుకుంటే సరిపోతుందండి. పచ్చిమిర్చి వేగిపోయాయండి. ఇందులోకి నాలుగు రెబ్బల చింతపండు యాడ్ చేశానండి. నేను బాగా కలుపుకుంటున్నాను. నెక్స్ట్ ఇందులోకి అప్పటికప్పుడు కట్ చేసి పెట్టుకున్న వంకాయ యాడ్ చేసుకుంటున్నానండి. ఒకవేళ ముందుగా కట్ చేసుకుంటే సాల్ట్ వాటర్లో యాడ్ చేసుకోవచ్చు అండి. నేను ప్యాన్ పెట్టుకున్నాకే కట్ చేసి వేసుకున్నాను. కండ్రెక్కకుండా ఉంటాయండి ఇలా వేసుకోవడం వల్ల. మనం ఒక వన్ మినిట్ మూత పెట్టి మగ్గించుకుంటున్నానండి వంకాయల్ని. నెక్స్ట్ ఇందులోకి సన్నగా కట్ చేసుకున్న అల్లం ముక్కలు ఒక వన్ స్పూన్ యాడ్ చేశానండి. నెక్స్ట్ ఇందులోకి రుచికి సరిపడా సాల్ట్ యాడ్ చేస్తున్నానండి. చాలా త్వరగా మగ్గిపోతుందండి వంకాయ, ఫైవ్ మినిట్స్లోనే మగ్గిపోతుంది. ఒక వన్ మినిట్ మూత పెట్టి మగ్గించుకుంటున్నానండి. వంకాయల్ని మధ్య మధ్యలో కలుపుకుంటూ వేయించుకోవాలండి, అడుగంటకుండా. వంకాయలు ఆల్మోస్ట్ మగ్గిపోయాయండి. నెక్స్ట్ ఇందులోకి నేను కొత్తిమీర యాడ్ చేసుకుంటున్నానండి. కొంచెం కొత్తిమీర యాడ్ చేసి ఒక వన్ మినిట్ ఉంచి స్టవ్ ఆఫ్ చేసుకోవచ్చండి. బాగా చల్లార్చుకోవాలండి మనం గ్రైండ్ చేసుకోవడానికి. నెక్స్ట్ ఇందులోకి నాలుగు వెల్లిపాయలు యాడ్ చేస్తున్నానండి నేను. చల్లారినాక ఓన్లీ గ్రీన్ చిల్లీ వాటికి ఒకసారి మిక్సీ వేసుకుంటున్నానండి. గ్రీన్ చిల్లీని మెత్తగా బాగా రుబ్బుకోవాలండి, గ్రైండ్ చేసుకోవాలి. సాల్ట్ ఆల్రెడీ ఉడికించేటప్పుడు వేసాను, నేను వేయట్లేదండి, నేను వేసుకున్నది సరిపోతుంది. గ్రీన్ చిల్లీ ఫైన్గా గ్రైండ్ చేసుకున్నానండి. నెక్స్ట్ వంకాయలన్నీ యాడ్ చేసి కొంచెం పచ్చ పచ్చగా గ్రైండ్ చేసుకోవాలండి. రోలు ఉన్నవారు రోట్లో నూరుకుంటే టేస్ట్ చాలా బాగుంటుందండి. నేను మిక్సీలోనే కచ్చా పచ్చగా రుబ్బుకున్నానండి. నెక్స్ట్ ఇందాక మనం ఫ్రై చేసుకున్న ప్యాన్లోనే తాలింపు యాడ్ చేసుకుంటున్నానండి. నేను ఒక వన్ స్పూన్ ఆయిల్ యాడ్ చేశానండి. మళ్ళీ నేను ఇందులోకి తాలింపు గింజలు యాడ్ చేస్తున్నానండి. ఒక రెండు చిన్న ఎండుమిరపకాయలు కూడా యాడ్ చేశాను. స్లో ఫ్లేమ్లో గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిందాక ఫ్రై చేసుకోవాలండి మనం తాలింపుని. నెక్స్ట్ ఇందులోకి ఒక పావు స్పూన్ పసుపు యాడ్ చేశానండి. కొంచెం కరివేపాకు యాడ్ చేశానండి. ఒక పావు స్పూన్ దాకా ఇంగువ యాడ్ చేశానండి. నెక్స్ట్ ఇందులోకి నేను టేస్ట్ బాగుంటుంది ఇలా వేసుకోవడం వల్ల. నెక్స్ట్ మనం గ్రైండ్ చేసుకున్న పచ్చడి యాడ్ చేసుకోవాలండి. స్టవ్ ఆఫ్ చేసుకున్నాక యాడ్ చేసుకుంటున్నాను నేను. అంతా యాడ్ చేసి బాగా కలుపుకోవాలండి. నెక్స్ట్ ఇందులోకి నేను ఒక మీడియం సైజు ఉల్లిపాయని బాగా సన్నగా కట్ చేసుకొని పచ్చడిలో కలుపుకుంటున్నానండి. ఇలా కలుపుకోవడం వల్ల టేస్ట్ చాలా బాగుంటుంది. పచ్చడిలో ఆనియన్స్ అంతా బాగా కలిసేలా కలుపుకోవాలండి. ఆంధ్ర స్పెషల్ వంకాయ పచ్చడి రెడీ అండి.
రైస్లోకి చాలా బాగుంటుందండి, తప్పకుండా ట్రై చేయండి. Please follow Amogham by Aparna, like, share, subscribe. Thank you for watching us అండి.